హలో అందరికీ, ఈరోజు అయితే six to twelve months baby వాళ్ళకైతే ఉగ్గు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనో చూపిస్తాను, చూడండి. నేనైతే ఈ గ్లాస్ తోటి టూ గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్కు సరిపడుతుంది నాకైతే, అందుకోసం అనేసి కొంచెం కొంచెం అనేసి ప్రిపేర్ చేసుకుంటాను. ఇదైతే ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్కి అయితే సరిపోతుంది. ఈ గ్లాస్ తోటి టూ గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. కోపిన్ బియ్యమే తీసుకుంటున్నాను. Two glass rice two glass రైస్కి అయితే నేను టూ గ్లాస్ రైస్కి అయితే నేను వన్ గ్లాసు అన్ని అన్నీ కలిపి వన్ గ్లాస్ తీసుకోవాలి. అన్ని పప్పులు కలిపి మినప్పప్పు తీసుకుంటున్నాను, కందిపప్పు, పెసలు అండ్ బాదం. మీతోటి ఉంటే ఇంకేమైనా పప్పులు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే రెగ్యులర్గా అయితే ఇదే ఈ వీటితోటే పెడతాను కాబట్టి నేనైతే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు. ఈ గ్లాస్లో ఈ గ్లాస్ తోటి అయితే ఫస్ట్ నేనైతే కందిపప్పు తీసుకుంటున్నాను హాఫ్ వరకు. హాఫ్ అంటే దీంట్లో కొంచెము కందిపప్పు అండ్ మినప్పప్పు అండ్ పెసర్లు. పెసర్ల బదులు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే పెసర్లు ఉన్నాయిగా అనేసి హెల్త్కు ఇవి కూడా మంచివిగా అని పెసర్లు అయితే తీసుకుంటున్నాను. పప్పు, మిన పెసర్లు, మినపప్పు, కందిపప్పు అండ్ బాదము ఇవి మాత్రమే వేసుకుంటున్నాను. టూ గ్లాస్ రైస్కు మొత్తం పప్పులు కలిపి అయితే ఈ వన్ గ్లాస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలకు డైజెషన్ కావడానికి కూడా ఇంకా ఈజీ ఉంటుంది. అండ్ డాక్టర్లు సజెషన్ చేసేది కూడా ఇంకా ఇదే, టూ గ్లాస్ రైస్ తీసుకుంటే వన్ వన్ గ్లాస్ పప్పులు అన్నీ కలిపి వన్ గ్లాస్ మాత్రమే తీసుకోవాలనేసి. కాబట్టి నేనైతే వన్ గ్లాస్ పప్పులు మాత్రం తీసుకుంటున్నాను టూ గ్లాస్ రైస్కి. చూడండి, ఇవన్నీ నీట్గా వాష్ చేసుకోవాలి. రైస్ని అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇవైతే నేను ఎండబెడుతున్నాను. టూ అవర్స్ ఎండితే సరిపోతుంది. ఇప్పుడైతే ఎండ పోయింది కాబట్టి నేను ఈవినింగ్ దాకా అయితే ఉంచుతాను. పిల్లలకైతే శనగపప్పు అస్సలు వేయకండి, ఎందుకంటే బాత్రూమ్ పెడుతుంది పిల్లలకు, హెల్త్ కూడా అంత మంచిది కాదు శనగపప్పు. అందుకనేసి అయితే నేనైతే శనగపప్పు ఏం వేయించేటప్పుడు అయితే జీరా వేసుకుంటాను, డైజెషన్కి యూజ్ అవుతుంది కదా జీరా, కాబట్టి జీరా వేసుకుంటాను.
ఎండబెట్టిన వాటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. పచ్చిదనం అనేసి పోతుంది. ఓకేనా? చూస్తున్నాను. వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. పచ్చి ఫ్లేవర్ అనేసి పోతుంది, పచ్చి ఫ్లేవర్ అయితే పోతుంది. టేస్ట్ బా వేయించుకునేటప్పుడు అయితే కొద్దిగంత జీలకర్ర వేస్తున్నాను నేను. పిల్లలకు అరుగుదల బాగుంటుంది. పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, పెసలు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పెసలు ఉన్నాయి కాబట్టి పెసలరే వేసుకున్నాను నేను. ఈ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేయించుకున్న తర్వాత అయితే వీటిని చల్లారబెట్టుకోవాలి కొద్దిసేపు. లేదంటే మిక్సీలో వేసినప్పుడు అయితే గడ్డ గడ్డ అవుతుంది. చల్లారబెట్టుకుంటే పొడి బాగుంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, ఖరాబ్ కాకుండా. చల్లార్చుకున్న వాటిని అయితే మిక్సీ పట్టుకొని పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇది కూడా చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవాలి, లేదంటే ఖరాబ్ అవుతుంది అని చెప్పినా కదా, అట్లా ఖరాబ్ అవుతుంది ఖరాబ్ అవుతుంది. ఇది పడుతుంటే స్మెల్ వస్తుంది, అబ్బా అద్దరిపోతుంది, అంత బాగా వస్తుంది దీని స్మెల్ అయితే. మిక్సీకి పట్టుకున్న పౌడర్ని అయితే ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలి. గరుకుగా ఉండే పౌడర్ అయితే సాఫ్ట్గా అయిపోతుంది. పిల్లలకు పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది, సాఫ్ట్గా అనిపిస్తుంది కుక్ చేసినప్పుడు. జల్లెడ పట్టిన తర్వాత అయితే పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇదైతే పిల్లలకు చాలా హెల్తీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవడమే అంతే, చాలా ఈజీ. మీ పిల్లలకు కూడా మీరు ట్రై చేయండి. దీంట్లో రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రాగులు ఏం వేయలేదు, మీ ఇంట్లో ఉంటే మీరు రాగులు కూడా వేసుకోవచ్చు. నేనైతే మా పాపకి టూ టైమ్స్ మాత్రమే ఉగ్గు పెడతాను, వన్ టైం రైస్ పెడతాను. బయట కొనడం కంటే మన చేతులతోటి మనమే ఇంట్లో ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. చాలా పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారు దీన్ని అయితే. టేస్ట్ చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయండి.
అనుకుంటాను. ఓకే. చింటూ, హే చింటూ.